కానీ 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 కానీ.
నెల్లూరు జిల్లా మనుబోలు మండలంలో మండల హెడ్ క్వార్టర్స్లో రేపు ఉదయం ప్రతిష్టాత్మకమైనటువంటి ఆరాఎలైట్ అనేటువంటి వెంచర్ లాంచింగ్ జరుగుతుంది. ఈ లంచ్ ఈ వెంచర్ లాంచింగ్ కార్యక్రమానికి ఆస్కార్ విన్నర్ చంద్రబోస్ గారు వస్తున్నారు. అలాగే వకీల్ సాహెబ్ సినిమా యాక్ట్రెస్ అన్ అనన్య నాగల్లా వస్తున్నారు. అలాగే ప్రియా హెగ్డే గారు వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి శ్రేయ ఇన్ఫ్రా డెవలపర్స్ సంబంధించి general managers, directors, marketing associates నలుమూలల ప్రాంతంలో అందరికీ ఇన్విటేషన్లు పంచడం జరిగింది. రేపు ఒక బ్యూటిఫుల్ వాతావరణంలో మంచి జన సమూహంలో పెద్ద ప్రోగ్రాం జరగబోతా ఉంది. ఈ ప్రోగ్రాముకు వివిధ ప్రాంతాల నుంచి కస్టమర్స్ వచ్చి తమ అమూల్యమైనటువంటి ప్లాట్ను బుక్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ మనం మంచి డెవలప్మెంట్స్ ఇస్తూ ఉన్నాం. ఊరికి ఆనుకున్నటువంటి వెంచర్ ఇది. యాక్చువల్గా ఇక్కడ సిమెంట్ రోడ్లు అయితేమి, డ్రైనేజ్ సిస్టమ్ అయితేమి, గ్రీనరీ ట్రీస్ అయితేమి, వాటర్ కనెక్షన్ అయితేమి, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. అయితే ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తూ అతి తక్కువ ప్రైజ్లో మనం ఇక్కడ సేల్స్ చేస్తూ ఉన్నాము. కమర్షియల్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైజ్లో అంకణం కాస్ట్ యాభై వేలతో కూడా ఇక్కడ మనకు అవైలబిలిటీ ఉంది. కాబట్టి మనుబోలు తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి కస్టమర్స్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు జరుగుతున్నటువంటి మెగా లాంచింగ్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం. చేరవచ్చిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే ఆ, భారతదేశంలోనే ఆస్కార్ అవార్డు గ్రహీత అయినటువంటి సుభాష్ చంద్రబోస్ గారు మరి మనుబోలు రావడం ఎంతో ఆహ్వానించిన విషయం. ఆ, ఆయన రాసినటువంటి గేయ రచనలు అనేక మందికి మార్పు కలిగిస్తూ సమాజంలో ఆ, ఎంతో ఉపయోగకరమైనటువంటి లిరిక్స్తో మరి ఉత్తేజమైనటువంటి మాటలు రాస్తూ ఉన్నటువంటి సుభాష్ చంద్రబోస్ గారు రేపు ఉదయం పదకొండు గంటలకి ఈ యొక్క మనుబోలు ప్రాంతానికి రాబోతున్నాడు. ఆ, దాని ఆయనతో పాటు ఆ, ప్రముఖ హీరోయిన్స్ ఏంటంటే అనన్య నాగల్ల గారు అయితేమి, కన్నడ యాక్టర్స్ ప్రియా హెగ్డే గారు అయితేమి, ఆ తర్వాత అంజలి ప్రియాంక అయితేమి, ఇక మా అమ్మాయి రిషిత రిషిత అయితే కూడా వస్తున్నారు. ఆ, వీరందరూ కూడా వచ్చి వాళ్ళ ఏ ఆయా ఫీల్డ్లో వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా అందరూ తెలియజేస్తారు. ఆ ప్రత్యేకంగా ఎందుకు ఆహ్వానిస్తున్నాం అంటే ఈ యొక్క లేఅవుట్ ఏదైతే ఉందో ఆరా ఎలైట్ అనే లేఅవుట్ హైవే ఫేసింగ్ ఆనుకొని మనుబోలు ప్రాంతానికి ఇల్లు ఆనుకొని ఉంది. యాక్చువల్గా ఆ, అందరికీ తెలిసిన విషయమే, నెల్లూరు సిటీ నగరం, నెల్లూరు నగర జిల్లాలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ ఏదన్నా ఉందంటే టూ టైర్ సిటీస్లో మనుబోలు మనం చెప్పుకోవాలా. ఎందుకంటే దీనికి కనెక్టివిటీస్ అయితే ఏమి, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ అయితే ఏమి, ఆ తర్వాత ఇది ఒక పెద్ద జంక్షన్గా మారింది ఇది. యాక్చువల్గా మెక్డొనాల్డ్స్ లాంటి కంపెనీలు అయితే ఏమి, ఆ రానున్న రోజుల్లో ఇక్కడ కేఎఫ్సీ పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ కూడా రాబోతున్నాయి. ఇక్కడ ఇండస్ట్రియల్స్ కూడా డెవలప్ అవుతున్నాయి. కాబట్టి సో ఈ మనుబోలు అనే ప్రాంతము ఆ, రానున్న రోజుల్లో రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ డిమాండ్ ఇక్కడ ఏరియా. అందు ఉద్దేశంతో ఇది ఏదైతే ఉందో ఇరవై ఐదు ఎకరాల ఈ యొక్క లేఅవుట్ని నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అన్ని అప్రూవల్స్తో నలభై అడుగులు ముప్పై అడుగుల రోడ్స్తో బ్యూటిఫుల్గా డెవలప్ చేస్తున్నాము. దీనికి అన్నీ కూడా కాంక్రీట్ రోడ్స్ ఇస్తాము, సిమెంట్ రోడ్స్ ఇస్తాము, కాంక్రీట్ డ్రైనేజ్ ఇస్తాము, ఎలక్ట్రిసిటీ ప్రతి ప్లాట్కి ఇస్తాము, వాటర్ వాటర్ ఫెసిలిటీస్ ఇస్తాము. ఆ తర్వాత చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ కింద డెవలప్ చేసి దీనిలో పార్క్ కూడా సుమారుగా ఒక ఎకరా ఒకటిన్నర ఎకరా వరకు పార్క్ డెవలప్ చేస్తున్నాము. సో ఇమీడియట్గా ఇళ్ళ నివాసానికి ఉపయోగపడే ప్రాంతంగా, లేదు పెట్టుబడిదారులకి స్వర్గధామంగా ఈ ప్రాంతము ఉండబోతుంది రానున్న రోజుల్లో. కాబట్టి ఇప్పుడే ఏదైతే ప్రీ లాంచ్లో చేస్తున్నామో ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఇది డెవలప్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా అంకడానికి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు పెరుగుతుంది. సో ఇన్వెస్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈరోజు తక్కువ ప్రైస్ కొనుక్కుంటే రేపు మంచి రేటుకి అమ్ముకోవచ్చు. మనం దీంట్లో వివిధ రకాల ప్రైజెస్ పెట్టున్నాము. సుమారుగా యాభై వేల రూపాయల నుంచి పెట్టున్నాం కాబట్టి ప్రత్యేకంగా రేపు ఎల్లుండి కొనుక్కున్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గోల్డ్ కాయిన్ ఆఫర్ అయితే ఏమి అన్నీ ఇస్తున్నాము. కస్టమర్స్కి అయితే ఏమి, అసోసియేట్స్కి అయితే ఏమి ఇస్తున్నాము. కాబట్టి మంచి అవకాశం ఇది అందరికి కూడా. రెండోది ఏదైనా అద్భుతంగా ఈ ఏరియాలో మాత్రం మంచినీళ్ళు, ఇక్కడ వాటర్ బోరేసాము, చాలా బ్యూటిఫుల్ వాటర్ వచ్చింది. సాయిల్ కూడా మంచి సాయిల్, ఇక్కడ మొత్తం గ్రావెల్తో నిండి ఉంది. రోడ్డు రోడ్డు లెవెల్కి ఈ ఈ ప్రాంతం ఉండడము, వెనకాల ఏదైతే రైల్వే స్టేషన్ ఉండడం, వెనకాల పక్కన ఇంకొకటి ఫ్లైఓవర్ రావడం జరుగుతుంది రావడం జరుగుతుంది. సో ఈ నెల్లూరుకి కొంతమేర దూరంలో, గూడూరుకి నెల్లూరుకి మధ్యలో ఈ ఈ రెండు జిల్లా ఈ రెండు ముఖ్య నగర ప్రాంతాలు కలుపుతూ ఈ మనుబోలు అనేది ఈ మధ్య కాలంలో అన్నిటికంటే కూడా ఫాస్టెస్ట్ గ్రోయింగ్గా మనుబోలు ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ లేఅవుట్ కొనుక్కున్న వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి రేపు దినం జరగబోయే కార్యక్రమానికి ఏదైతే ఉందో అందరూ కూడా సహకరించి ప్రోగ్రాం సక్రమంగా జరిగేటట్టుగా, అనేక మంది అంటే సుభా చంద్రబోస్ గారిని చూడాలంటే హైదరాబాద్కి అక్కడికి వెళ్ళాలి కుదరదు. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మన ఊరికి వచ్చినప్పుడు అందరూ కూడా చంద్రబోస్ గారిని చూడొచ్చు, హీరోయిన్స్ ఉన్నారు వాళ్ళతో మాట్లాడచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. తర్వాత ప్లాట్ చూసుకున్న తర్వాత నచ్చితే వాళ్ళు తీసుకోవచ్చు, లేకపోతే లేదు వాళ్ళు నచ్చితే తీసుకోవచ్చు. సో అందువల్ల రేపు అందరికీ మంచి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము. రేపు పొద్దున ఒక ఆర్కెస్ట్రా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఎంతో సగౌరవంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం చుట్టుపక్కల అందరూ కూడా ఉపయోగించుకునే దానికోసంగా మీరు ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే చాలా బాగుంటుందని అర్థం. సో ఇది ఆరా ఎలైట్ అనే ఈ యొక్క లేఅవుట్ ఖచ్చితంగా ఇన్వెస్టర్లకి స్వర్గధామం. హౌస్ కట్టుకున్న వాళ్ళకి ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు కాబట్టి మంచి లేఅవుట్ ఉంది. సో అన్ని ఏదైతే ప్రభుత్వ అనుమతులు ఏవైతే ప్రభుత్వ నామ్స్ ఉన్నాయో నామ్స్ ప్రకారం ఏదైతే కస్టమర్లకి కావాల్సిన రిక్వైర్మెంట్ డెవలప్మెంట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము కేవలం ఒక రెండు నెలల్లో కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తున్నాము. ఏదైతే బ్రోచర్ రేపు రిలీజ్ చేస్తామో ఆ బ్రోచర్లో ఉన్నటువంటి కూడా విత్ ఇన్ టూ మంత్స్ లోపల ఇచ్చేస్తాం, రెడీ చేసి ఇచ్చేస్తాము రెడీ చేసేస్తాం. ఇప్పటికే చాలా వరకు కస్టమర్లు బుక్ చేసుకోవడం జరిగింది, కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని చుట్టుపక్కల వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకున్నాం. మామూలుగా ఎక్కడైనా ఏం చేస్తారంటే ఊరు పక్కనే లేఅవుట్ వేస్తే ఆ ఊరు కొనుక్కోరు, వేరే ఊరు వాళ్ళు కొనుక్కుంటారు. రేటు పెరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు కొనుక్కుంటారు. అలా కాకుండా మీరందరూ ఈ యొక్క తక్కువలో ఉన్నప్పుడు కొనుక్కుంటే మళ్ళీ రేట్లు పెరిగినప్పుడు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకుని కోరుకున్నాము. రేపటి యొక్క ప్రోగ్రామ్ కూడా సహకరించమని కోరుకున్నాము. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you, thank you.